జై శ్రీరామకృష్ణ. స్వామి బ్రహ్మానంద మహారాజ్. నేను బేలూరు మఠాన్ని మొట్టమొదట 6 సంవత్సరాల క్రితము 1916 సందర్శించాను. ఆ సమయంలో నేను చాలా నిస్పృహంగా కలత చెంది ఉన్నాను. జీవితము అత్యంత భారంగా అనిపించింది. శాంతి కోసము యాత్రాస్థలాలు సందర్శించాను. ఇటువంటి మానసిక అశాంతి స్థితిలో చివరగా బేలూరు మఠం వెళ్ళాను. బెంగాలీ నాటకరంగంలో అత్యుత్తమ నటిగా పేరొందిన వినోదిని కూడా ఆ సమయాన నాతోనే ఉన్నది. నాకు 7 సంవత్సరాల వయసప్పుడు ఆమె నన్ను నాటకరంగానికి పరిచయం చేసింది. మళ్ళా ఇప్పుడు రామకృష్ణ మఠానికి ఆవిడే పరిచయం చేసింది. మేము ఆ రోజు మఠం చేరేసరికి మధ్యాహ్నమైంది. మహారాజ్ మధ్యాహ్న భోజనం పూర్తి చేసి విశ్రాంతి కొరకు తన గదిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ సమయంలో మేము ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశాము. మహారాజ్, వినోదిని, తారా, మీరు వచ్చారా? చాలా ఆలస్యమైందే. మేమంతా భోజనం ముగించాము. మీరు వస్తున్నట్లు ముందుగా తెలియజేయవలసింది అన్నారు. మా గురించి ఆయన ఎంతో ఆందోళన చెందుతున్నారో మాకు అర్థమైంది. వెంటనే ఆయన మా కోసము పళ్ళు తెమ్మని ఆదేశమిచ్చి పూరీలు చేయటానికి ఏర్పాట్లు చేశారు. మేము మొదట ఆలయం సందర్శించాము. ప్రసాదం స్వీకరించిన పిదప ఒక స్వామి మాతో పాటు ఉండి మఠాన్ని చూపించారు. ఆ రోజు మహారాజు గారు మధ్యాహ్న విశ్రాంతి తీసుకోలేదు. సాధు పురుషులను గౌరవించటము మాకు బాల్యం నుండి నేర్పబడినది. కానీ వారంటే గౌరవ విశ్వాసాలతో పాటు భయం కూడా నాకుండేది. నేను అపవిత్రురాలను, అధపతితురాలను. అందుచేత మహారాజు గారి పాదాభివందనం చేసేటప్పుడు చాలా సంకోచంతో, కోపం కలిగిస్తానేమోననే భయంతో ఆయన పాదాలు స్పర్శించేదానను. కానీ మధురమైన ఆయన మాటలు, వ్యాకులత ప్రేమ మాకు గల భయాలను పోగొట్టాయి. మహారాజ్ నన్ను, మీరెక్కడికి తరచూ ఎందుకు రారు? మహారాజ్ నన్ను ఆమెను అడిగారు, మీరు ఇక్కడికి తరచూ ఎందుకు రారు అని అడిగారు. మఠానికి రావాలంటే నాకు భయం అని సమాధానమిచ్చాను. మహారాజ్ మనఃపూర్వకంగా అన్నారు, భయమా? మీరు శ్రీరామకృష్ణుల వద్దకు వస్తున్నారు, ఇంకా ఏం భయం ఉంటుంది? మనమందరము ఆయన బిడ్డలము, భయపడవద్దు. మీరు రాదలుచుకున్నప్పుడల్లా ఇక్కడకు రండి. అమ్మ, భగవంతుడు ఆ బాహ్య విషయాలను పట్టించుకోడు. మన అంతరంగ హృదయాన్నే చూస్తాడాయన. ఆయన సమీపానికి రావటానికి భయపడనవసరం లేదు. నాకు కన్నీరు ఆగలేదు. నా జీవితాంతం బాధ అంతా నా కన్నీటితో పాటు కరిగిపోయింది. ఇక్కడే నాకు శరణు, ఆశ్రయం లభిస్తుందని గ్రహించాను. ఇక్కడ ఒక చోట ఇక్కడ ఒకచోట మాత్రమే వీరికి నేను పాపిని, భ్రష్టురాలిని, వెలివేయబడినదానిని కాను. జై శ్రీరామకృష్ణ.